Telangana గద్వాల్కు చెందిన challa srinivasulu settyకి అరుదైన గౌరవం దక్కింది. ఇండియాలో అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు చైర్మన్ గా కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఇప్పటికే ఎస్బీఐలో సీనియర్ మేనేజింగ్ డైరెక్టర్ గా విధులు నిర్వహిస్తున్న శ్రీనివాసులు మూడేళ్ల పాటు చైర్మన్ పదవిలో కొనసాగనున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. పనితీరు, మొత్తం అనుభవాన్ని దృష్టిలో ఉంచుకుని challa srinivasulu settyని ఎస్బీఐ చైర్మన్ పదవికి సిఫారసు చేశారు. ప్రస్తుత చైర్మన్ దినేష్ కుమార్ ఖారా ఆగస్టు ఇరవై ఎనిమిదిన పదవీ విరమణ చేయగానే అదే రోజున శ్రీనివాసులు బాధ్యతలు స్వీకరించనున్నారు. తెలంగాణలోని జోగులాంబ గద్వాల జిల్లా పెద్దపోతులపాడులో జన్మించిన శ్రీనివాస్ ఎస్ఐబిలో ఎస్బీఐలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రొబేషనరీ అధికారిగా మొదలుపెట్టారు. ఎస్బీఐలో సుమారు ముప్పై ఐదేళ్లుగా పనిచేస్తున్న శ్రీనివాసులు శెట్టి ప్రస్తుతం ఆ బ్యాంకులోనే అత్యున్నతమైన స్థాయికి చేరుకున్నారు.
తెలంగాణకు అరుదైన గౌరవం దక్కింది. జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన challa srinivasulu settyకి అయితే ఎస్బీఐ బ్యాంకుకు సంబంధించిన చైర్మన్గా పదవి బాధ్యతలను అయితే ఆయన కట్టబెట్టారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన ఆయన పదవి ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఇరవై ఎనిమిదిన ఇప్పుడున్న ప్రస్తుత ఎస్బీఐ చైర్మన్ అయితే ఆయన పదవీ కాలం ముగియడంతో ఈయనైతే ఇరవై తొమ్మిదిన పదవికి సంబంధించి బాధ్యతలు అయితే స్వీకరించనున్నారు. మొత్తానికైతే జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన challa srinivasulu setty తన మానవపాడు మండలం సొంత ఊరైన పెద్ద పోతులమాడుకు పెద్ద పోతులమాడుకు సంబంధించి అక్కడే ఆయన ప్రథమ ప్రైమరీకి సంబంధించి ఇటు హై స్కూల్కి సంబంధించి కూడా విద్యను అభ్యసించారు. అక్కడి నుంచి తిరిగి జోగులాంబ గద్వాల జిల్లాలో ఆయన ఇంటర్న్ అయితే పూర్తి చేశారు. అనంతరం హైదరాబాద్లో ఆయన బీఎస్సీ అగ్రికల్చర్ చేశారు. అనంతరం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సంబంధించి పీఓగా ఆయన మొదటిగా పోస్టింగ్ తీసుకున్నారు. అనంతరం ఆయన ముప్పై ఆరు సంవత్సరాలు ఆయన అనుభవం, ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఆయన ఎస్బీఐ బ్యాంకులో పనిచేస్తూ సీనియర్ మేనేజింగ్ డైరెక్టర్గా ప్రస్తుతానికైనా ఉన్నారు. దీంతో ఆర్థిక సంఘం సంబంధించి కూడా మంత్రులంతా కూడా ఆయనకి ఈయన అపార అనుభవాన్ని, తర్వాత ఆయన అన్ని ఆయన చాకచక్యాన్ని చూసి ఏదైతే కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఉందో ఆయనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అన్ని నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఈయనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సంబంధించి చైర్మన్గా అయితే పదవిని అయితే కట్టబెట్టారు. మొత్తానికైతే కూడా ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఆయన పదవి పదవికి అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇప్పటికే కూడా తెలంగాణ వ్యాప్తంగా ఇటు జోగులాంబ గద్వాల జిల్లా వ్యాప్తంగా కూడా అందరూ కూడా సంబరాలు జరుపుకుంటున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణకు సంబంధించి ఇటు జోగులాంబ గద్వాల జిల్లాకు సంబంధించిన వ్యక్తి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు మొత్తానికి చైర్మన్గా ఉండడం అంటే మామూలు మాటలు కాదన్నట్టు కూడా చాలామంది ఒక గుర్తింపు. మొత్తానికైతే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సంబంధించి చైర్మన్గా తెలంగాణ వ్యక్తికి, అందులోనూ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి జోగులాంబ వ్యక్తికి, జోగులాంబ గద్వాల జిల్లాకు సంబంధించిన challa srinivasulu settyకి ఇవ్వడం హర్షణీయంగా ఉందంటూ కూడా కొన్ని సంఘాలు చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తానికైతే ఈ నెల ఆగస్టు ఇరవై తొమ్మిదిన అయితే ఆయన బాధ్యతలను అయితే స్వీకరిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇది మొత్తానికైతే ఇక్కడున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అల్తాఫ్తో సాగర్, గద్వాల్ నుండి.